బీసీపురం పంచాయతీ వాళ్ళు వేసింది.
దాని గురించే ఇప్పుడు గొడవ. లోపల ఉంది చూడండి సార్, ఇదిగోండి, రండి. ఆ విగ్రహం పెట్టారని చెప్పి ఇప్పుడు ఈ విగ్రహం పెట్టారు. చెప్పు కొంచెం చెప్పేసి అదే సార్ గొడవ.
ఇది దాంట్లో మేము గుడి కట్టుకున్నాం. ఆ తలదాత మళ్ళీ ఇప్పుడు మండపం కట్టుకుంటా కూడా ఆయనే ఇస్తున్నాడు.
దానికి దీనికి
సంబంధం లేదు. ఈ గుడికి దానికి సంబంధం అసలు అది అది పోరంబోకు కాదు.
పోరంబోకు ఉంది, దానికి వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ కలుపుకుని
అది రిజిస్ట్రేషన్ భూమి అండి. అది మాకు స్థలదాత ఇచ్చింది.
జరిగిన విషయం. అది స్థలదాత సగం ఇచ్చాడు.
ఎవరు ఎవరండి ఇచ్చింది స్థలం?
చెరుకూరి మోటార్స్ ఆయన అండి.
మోటార్స్ అయినా
చెరుకూరి మోటార్స్ వాళ్ళు పూర్వీకులు ఇచ్చారు.
కొంత స్థలము
చెరుకూరి బ్రహ్మయ్య గారు మాకు స్థలదాత ఇచ్చాడు.
అది కలిపి తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
అది గవర్నమెంట్ భూమి కాదు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కృష్ణుని ఆలయం లేదు కాబట్టి కృష్ణుని ఆలయంకి ఎక్కడ స్థలం చూసుకున్నారు, ఎక్కడ దొరకలా. కాబట్టి దీన్ని సెంటర్లో పెడితే అందరూ కూడా వస్తున్నారు కాబట్టి సెంటర్లో అయితే బాగుంటుంది ఉద్దేశంతో దాన్ని నిర్ణయించుకున్నారు. దానికి వాళ్ళు ఏం చేశారంటే అన్ని చూసుకుని ఇక్కడైతే బాగుంటుంది ఉద్దేశంతో కట్టుకున్నారు సార్ యాక్చువల్లీ. అయితే ఇప్పుడు మేము కూడా వీళ్ళు ఏం చేస్తామంటే వీళ్ళు కూడా మేము కృష్ణుడి కాడ కడతాం కాబట్టి వినాయకుడి కడతాం ఎప్పుడు నుంచో ఇచ్చేస్తాం కాబట్టి మేము కూడా వినాయకుడిని పెడతామని చెప్పి అన్నారు అంతే.
గ్రామ కమిటీ హాల్ అండి, గవర్నమెంట్ భవనం. మేము చిన్నపిల్లలప్పుడు కావూరి సాంబశివరావు ఎంపీకి గెలిచాడు. ఎంపీకి గెలిచినప్పుడే ఒక టీవీ ఇచ్చాడు దీనికి. గ్రామంలో అప్పుడు టీవీలు లేవు. ఆ టీవీ పెట్టుకుని ఇక్కడ గ్రామంలో ఉండేవాళ్ళు అందరూ టీవీలు చూసేవాళ్ళు. ఇక్కడ గ్రామ కమిటీ హాల్ ఇది. ఒక గ్రామ కమిటీ హాల్లో గ్రామ కమిటీ హాల్లో గవర్నమెంట్ అని మొత్తం అన్ని అగ్రకులాలు మొత్తం కలిపి టీవీ పెట్టుకుని చూసేవాళ్ళు. ఇది గవర్నమెంట్ భవనం. ఇవాళ నువ్వు నేను
వారి అమ్మవారి గుడి గవర్నమెంట్ సంబంధించింది కాదు. చెరుకూరి చెరుకూరు వారిది అది స్థలం.
అక్కడ కట్టుకున్నాం మేము.
ఆయనే మాకు దాతగా ఇచ్చాడు. అది మేము కట్టుకున్నాం.
దీంట్లో
మాకు వినాయకుడికి గుడి లేదు, వినాయకుడికి గుడి లేదు కాబట్టి మేము మేము ఇక్కడ కట్టుకున్నాం.
ఒకటి దీన్ని ఒక ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ తరఫున పాలు కూడా పట్టాం. పాల కేంద్రం లేకపోతే పాల కేంద్రం లేకపోతే దీనికి ఇట్లా రాజకీయ వర్గ పోరు వస్తే పాల కేంద్రం తీసేయమంటే అప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళి ఆడవాళ్ళు లేడీస్ మొత్తం కూర్చుంటానికి దీనికి భవనం కింద కేటాయించారు. అది అయ్యో కావాలంటే దాంట్లో పంచాయతీ భవనం లాగా మామూలుగా బీసింగ్ కట్లు అవన్నీ ఉన్నాయి. బీసింగ్ కట్లు అవన్నీ ఉన్నాయి. లోపల బీసింగ్ కట్లు ఉన్నాయి చూడండి.
కృష్ణుడు పెట్టుకుందాం అని ఐదారు ఆరు సమర్థిస్తుంటే ముందుకు రావట్లేదు. ఇవాళ పెట్టాం. మరి మేము పెట్టిన మా అమ్మ పెడితే ఆ దేవుడు ఈ దేవుడు పెట్టారు కదా. పెట్టినప్పుడు అందరం చేసుకున్నాం, మీరు చేసుకున్నాం, మేము చేసుకున్నాం, అందరం చేసుకున్నాం.
ఇప్పుడు ఈ దేవుడు తీసేసే దేవుడు కాదు, ఆ దేవుడు తీసేసే దేవుడు.
గొడవలు గట్రా ఏమి లేదండి, గొడవలు లేవు. మాకు కృష్ణుడు బొమ్మ పెట్టుకోవాలనుకున్నా పెట్టారు మా పిల్లలు, చేసుకున్నాం. ఇప్పుడు కృష్ణాష్టమి వస్తుంది, రోడ్డు మీద చేసుకుంటున్నాం మేము. యాదవుల బజారి.
ఈ బజార్ మట్టుకి యాదవులు.
ఏమ్మా ఇప్పుడు గొడవలు లేనప్పుడు కాదమ్మా, ఇంతమంది కాదమ్మా ఒక మాట, ఇంతమంది ఎందుకు గ్యాదర్ అయ్యారు ఇక్కడ?
ఈ బొమ్మలు పెట్టేశారు, మేము పెట్టామని
గొడవలు నాలుగు రోజులు అయింది పెట్టి. తప్పైతే చెప్పండి మీరు ఎవరైనా సరే.
వీళ్ళు పెట్టారు, తెల్లారి పెట్టారు.
అందరం చేసుకుందాం, మీరు చేసుకున్నాం, మేము చేసుకుందాం. మాకు గుడి లేదు. యాదవుల బజార్కి మాకు కృష్ణాష్టమి చేసుకో ఇవాళ ఏదో పూజ చేసుకోవాలనుకున్న శుక్రవారం చేసుకున్నారు పిల్లలు దండేశారు.
కృష్ణుడు గుడి విగ్రహం పెట్టడం వల్ల
ఏమ్మ, ఇప్పుడు ఈ విగ్రహాలు పెట్టిన ఈ ప్లేస్ ఏం ప్లేస్ అసలు ఇది?
గవర్నమెంట్.
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఆ రోజుల్లో మా యాదవుల అబ్బాయే కట్టించాడు ఈ లైబ్రరీ.
లైబ్రరీ ఇది.
ఆ, కట్టింది కొంత స్వాములు స్వామివారాన్ని కట్టించాడు ఆయన.
ఆ, ఓకే.
ఆయన మెంబరు.
బజారు యాదవ
ఇప్పుడు సైమండ్ వెళ్తే వేరే వాళ్ళు కూడా వేరే వినాయకుడు విగ్రహం పెట్టారు అదే ప్లేస్. కాంట్రవర్సీ వచ్చి దాని పరిష్కారం గవర్నమెంట్ స్థలం గవర్నమెంట్, బిల్డింగ్ కూడా గవర్నమెంట్. అప్పుడు కట్టించాడు. పంచాయతీ కాదు, పంచాయతీ దాని మీద అక్కడ ఇష్యూగా ఉంటే దాని పరిష్కారం కోసం కూర్చున్నాం. చర్చే గొడవలు లేవు.
ఆగు, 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 ఆగు.
చర్చ ఓపెన్ చర్చ ఇది సీక్రెట్గా కాకుండా పబ్లిక్గా, పబ్లిక్ ఇష్యూ కాబట్టి పబ్లిక్ అని మాట్లాడాలి.
మీరు మాట్లాడేదాకా మేము ఏం చేయము, వాళ్ళు ఏం చేద్దాం చెప్పండి సార్. మీరు ఏమొద్దు.
లైబ్రరీ ఉండాలి, లైబ్రరీ బిల్డింగ్లో అక్కడ ఏంటంటే
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
రెండు విగ్రహాలు పెట్టడం వల్ల కొంత ఏ విగ్రహం ముందర పెట్టాలి, ఏ విగ్రహం ఎట్టు పెట్టాలి, ఆ చిన్న ఇష్యూ ఉంది. అంతేగాని వేరే గ్రామ సమస్య ఏం లేదు.
విగ్రహాలు సార్ అవి?
కృష్ణుడి విగ్రహం, వినాయకుడి ఒకటి అంతే.
అంటే ఇంతకుముందు ఉన్నాయా లేదంటే కొత్తగా పెడుతున్నా?
కొత్తగా కొత్తగా పెట్టడం జరిగింది.
పెట్టే ప్లేస్ ఎక్కడ సార్?
ప్లేస్ ఇప్పుడు అది అది గతంలో లైబ్రరీ దానిలో పెట్టడం వల్ల కొంత కాంట్రవర్సీ, అది పరిష్కారం గ్రామ గ్రామం మధ్యలోనే పరిష్కారం జరుగుతుంది.
సార్ ఇప్పుడు అంటే ఫై ఫైనల్గా ఏం నిర్ణయించుకున్నారు సార్?
వాళ్ళు దానికి గుడి కమిటీ ఉంది, వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఓకే సార్.
అట్లాగే పంచాయతీ కమిటీ ఇద్దరు మాట్లాడుకుని దాని పరిష్కారం చేస్తారు.
రెండు కులాల మధ్య వచ్చిన
లేదు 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 కులాలు లేదు, గ్రామం గ్రామం లేదు.
కులాల మధ్యలో కులాలు కులాలు
దీనిలో వా- దీనిలో వాస్తవం లేదు.
పొలాలు లేవు గ్రామంలో.
కులాలకిను ఈ గుడికి సంబంధం లేదు, విగ్రహాలకి సంబంధం లేదు.
కృష్ణుడి గొడవ ప్లస్ విఘ్నేశ్వరుడు గొడవ అనేది అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అది ఏం అది కూడా లేదు. అది
అయ్యేమి లేవు. సామరస్యంగా ఎక్కడ ఏది పెట్టాలనేది కూర్చుని ఆలోచించుకుని ఎవరి గుడి వాళ్ళకి ఏర్పాటు చేద్దాం.
అది పబ్లిక్గా కూర్చోవటం వల్ల ఈ కాంట్రవర్సీ లాగా కనపడుతుంది. కానీ ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పడం వల్ల కొందరు బస్ స్టాండ్ అంటున్నారు, కొందరు గుడికి, కొందరికి ఆ రకంగా రావటం వల్ల భేదాభిప్రాయం మధ్యలో చర్చ పబ్లిక్గా కూర్చుని చేయటం వల్ల కాస్త ఈ కాంట్రవర్సీ లాగా.
సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు అల్టిమేట్గా ఇప్పుడు రెండు ఆలయాలు నిర్మించేటువంటి
లేదండి, అసలు బస్
ఆలయాలు కాదు అది,
ఒక కార్య.
బస్ స్టాండ్ ఉంచిందేనండి అది. బస్ స్టాండ్గా ఉంచి బస్ స్టాండ్ ఆడోళ్ళు మగోళ్ళు బస్సు ఎక్కుతాకి గ్రామం తరఫున ఉంటుంది.
ఆలయాలు కాదు.
ఇప్పుడు వాళ్ళు ఏమో ఆక్రమించారు, కృష్ణుడి బొమ్మను పెట్టారు, వీళ్ళేమో ఆంజనేయ ఈ విగ్రహాన్ని పెట్టారు. బస్ స్టాండ్ కాక ఏమండి? బస్ స్టాండ్ కాక ఏముంది?
ఇప్పుడు ఒకటి
తీసేస్తామండి, కాదంటలా, మీదే బాధ్యత.
తర్వాత
అవన్నీ తేల్చి ఊరిని శుభ్రం చేసేదని మాట ఇస్తే అందరూ చెప్తున్నారు.
అదే నాన్న చెప్తాను, తప్పనిసరిగా మనం అందరం మనం అందరం మనం అందరం
మొత్తం క్లియర్ అయ్యాక తీసేద్దాం.